Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు ఆరో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై నాలుగు. ఫస్ట్ మనం కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే కువైట్లో బీభత్సంగా, చాలా బీభత్సంగా చెకింగ్లు జరుగుతున్నాయండి. సో నిన్న పర్వానియాలో చెకింగ్లు జరిగాయి. ఇక్కడ ముగ్గురు డ్రగ్స్ కేసులను ముగ్గురు అరెస్ట్ చేశారు. ఇరవై మూడు మంది వీసా లేని వాళ్ళని అరెస్ట్ చేశారు. ఇరవై ఆరు ఆల్రెడీ వాంటెడ్ ఎవరైతే ఉంటారో కేసులు ఉన్న వాళ్ళు వాళ్ళని అరెస్ట్ చేశారు. తొమ్మిది మంది ఐడి ప్రూఫ్ లేని వాళ్ళు అరెస్ట్ చేశారు. నెక్స్ట్ రెండు వేల ఎనిమిది వందల ముప్పై మూడు ట్రాఫిక్ వైలేషన్లు నమోదయ్యాయి. సో ఇదిలో ఉండగా ఖైతాన్లో యాభై ఒక్క మంది వీసా లేని వాళ్ళు అరెస్ట్ చేశారు. సో చెకింగ్లు అయితే ఇలా భారీగా జరుగుతున్నాయి. నెక్స్ట్ ఈ డ్రైవర్స్కి ఈ లైసెన్సు కువైతీస్కి అయితే పదిహేను సంవత్సరాలు వ్యాలిడిటీ, అజ్నబీలకి అయితే అంటే ఎక్స్పర్ట్స్గా మనలాంటి వాళ్ళకైతే మూడు సంవత్సరాలు వ్యాలిడిటీ. ఓకే, నెక్స్ట్ మెహబుల్లాలో ఫ్యూల్ స్టేషన్కి ఒక ఫ్లాట్ని కేటాయించారంట. మెహబుల్లా, నేను అక్కడే ఉండేవాడిని, మెహబుల్లాలో ఉండేవానండి. సో నిజంగా కువైట్ కువైట్లో పనిచేస్తే మళ్ళీ రిటర్న్ వెళ్ళబుద్ధి లేదు. సో నేను ఇండియాలో ఉన్నాను కానీ మనసంతా మెహబుల్లాలోనే ఉంది నాకు. సో నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే ఈ థర్డ్ ఫ్లోర్ నుండి థర్డ్ ఫ్లోర్ నుండి ఒక మూడు సంవత్సరాల బాబుని కిందకి తోసేసిన ఒక కేసులో గద్దమ్మని ఒక హౌస్ మేట్ని దోషిగా తేల్చారు. సో ఈ ఇళ్లలో పనిచేసే హౌస్ మేట్స్ ఎవరైతే ఉన్నారో గదమ్మ పనిచేసే వాళ్ళు, ఆ పిల్లలయాలతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే ఇస్రాయల్ చేస్తున్న అటాక్లో హౌతీలో చాలామంది చనిపోతున్నారు. దీన్ని సౌదీ ఖండిస్తుంది. నెక్స్ట్ సౌదీలో ఒంటరి కాపరిగా వెళ్ళి ఒక వ్యక్తి ఇబ్బంది పెడుతున్నాడు. సీఎం రేవంత్ రెడ్డి గారి చొరవతో అతను ఇండియా వచ్చాడు. సో నెక్స్ట్ ఇరవై రెండు వేల వీసా వైలేషన్స్ వాళ్ళని అధికారులు అరెస్ట్ చేశారు సౌదీలో. తర్వాత ఒక పాకిస్తాన్ వ్యక్తికి డెత్ పెనాల్టీ విధించారు. ఇతను డ్రగ్స్ అమ్ముతున్నాడు పాకిస్తాన్లో. నెక్స్ట్ ఏరోఫోనిక్స్ అనే పద్ధతి ద్వారా ఏరో ఏరోఫోనిక్స్ అనే పద్ధతిని ఉపయోగించి ఈ పంటలు పండించే విధంగా లైసెన్స్లు ఇస్తున్నారు. ఇప్పుడు పర్యావరణానికి ఎటువంటి హాని హాని కలగకుండా జరుగుతుందన్నమాట. నెక్స్ట్ ఈ ట్రాఫిక్ పోలీసులు డ్రైవ్ చేసే మిత్రులు కొంచెం జాగ్రత్తలు పాటించాలి. ట్రాఫిక్ పోలీసులు చాలా కార్లు చెకింగ్ చేస్తున్నారు. కార్ డ్రైవర్ పక్కన పక్కన కూర్చున్న వ్యక్తి, కారు డ్రైవర్ అయితే ఓకే, డ్రైవర్ పక్కన కూర్చున్న వ్యక్తి సీట్ బెల్ట్ పెట్టుకోకపోయినా కూడా ఫైన్ వేస్తున్నారు. నెక్స్ట్ ఒకవేళ మీ కారులో చిన్నపిల్లలు ఉంటే చిన్నపిల్లలకి బ్యాక్ సైడ్ ప్రత్యేకంగా సీట్ కేటాయిస్తారు కదా, ఆ సీట్ లేకపోయినా కూడా ఫైన్ వేస్తున్నారు ఐదు వేల రియాల వరకు. జాగ్రత్తగా ఉండాలి. ఏ విషయానికి వెళ్దాం. ఏ విషయానికి వెళ్తే కొందరు ఇండియన్స్ని ఎయిర్పోర్ట్లో ఆపేస్తున్నారు. సో బోర్డింగ్ దగ్గర ఆపేస్తున్నారు. కారణం ఏంటంటే ఎమరాత్ ఐడి, ఎమరాత్ ఐడి లేకపోవడం కారణం అని చెప్పి ఈ మధ్యన వార్తాకథనాలు వచ్చాయి. అయితే మీరు ఎక్కడైతే టికెట్లు కొనుక్కుంటారో ఫ్లైట్ జర్నీకి, ఆ టికెట్లు అమ్మేవారు కూడా సలహాలు ఇస్తున్నారు, ఎమరాత్ ఐడి మస్ట్ అండ్ షుడ్గా క్యారీ చేయండి చెప్పి, ఒక original physical copy must and షుడ్గా ఎమరా ఎమరాత్ ఐడి క్యారీ చేయాలంట.
ట్రావెల్ అయ్యే ట్రావెల్ చేసేవాళ్ళు ఎమిరాత్ ఐడి క్యాన్సిల్ క్యారీ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ డలస్కో కంపెనీ కోసం చెప్పు బ్రో. సో డలస్కో కంపెనీ ఎలాంటిది ఉంటే కొంచెం ఉందా యూఏఈలో ఉంటే ఎలాంటిది, మేబీ దుబాయ్ అనుకుంటానండి. సో ఈ కంపెనీ శాలరీ కరెక్ట్గా ఇస్తుందా కొంచెం తెలియచేయండి. మేబీ ఒక మిత్రుడికి జాబ్ వచ్చినట్టుంది కంపెనీలో. తర్వాత సో జోర్డాన్కి బెరూట్కి వెళ్ళే ఫ్లైట్స్ ఏ నుండి మొత్తాన్ని క్యాన్సిల్ చేశారు. కారణం ఏంటంటే అక్కడ యుద్ధ వాతావరణం ఏర్పడింది కాబట్టి. నెక్స్ట్ టెంపరేచర్ ముప్పై ఆరు డిగ్రీలు నమోదవుతుంది యూఏఈలో. అయితే అక్కడక్కడ వర్షాలు కురుస్తాయని చెప్పి వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే వామన్ ఫెస్టివల్ నైట్ డిసెంబర్ ఇరవై మూడున స్టార్ట్ అవుతుందండి. జనవరి ఇరవై ఒకటి వరకు మస్కట్ మున్సిపాలిటీ వారి ఆధ్వర్యంలో కంటిన్యూ అవుతుంది. సో నెక్స్ట్ ఒక మహిళ వామన్లో ఇబ్బంది పడుతుందండి. సో ఆమెకి ఆరోగ్య సమస్యలు ఆరోగ్య సమస్యలు వార్తలు చెప్ప చెప్పకూడదు అనమాట. అది అదో అదొక రకమైన ఆరోగ్య సమస్యలు, మహిళలకు వచ్చే సమస్యలు అవి. సో అయితే ఈ సమస్యలు ఉన్న మహిళని ఆమె కపిల్ అయితే పట్టించుకోకుండా, ఆమె సమస్య గురించి హాస్పిటల్లో చూపించకుండా, ఇంటి ఇండియాకి పంపించకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారు. కొంచెం ఈ వార్తలు షేర్ చేయండి, ఆమెకి హెల్ప్ జరిగే విధంగా చూడండి. సో నెక్స్ట్ సలాలో సలాలలో బతుకమ్మ సంబరాలు చాలా ఘనంగా నిర్వహించారు. చాలామంది తెలుగు వాళ్ళు హాజరయ్యారు. సో తర్వాత శ్రీ సీబ్ ఫామ్లో అగ్ని ప్రమాదం జరిగింది, ఒకరు గాయపడ్డారు. తర్వాత గాజాలో మసీద్ పైన ఇజ్రాయెల్ వారు అటాక్ చేశారు, ఇరవై నాలుగు మంది చనిపోయారు. దీనికి ఓమన్ ఖండించింది. సో ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదని చెప్పి. సో బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే లెబనాన్ వారికి లెబనాన్ వారికి బహ్రెయిన్ వారు మెడికల్ ఎయిడ్స్, నిత్యావసర వస్తువులు పంపిస్తున్నారు. ఎందుకంటే లెబనాన్లో యుద్ధాలు జరుగుతున్నాయి కదండి. సో తర్వాత ఈ రికార్డ్ స్థాయిలో రికార్డ్ స్థాయిలో అంబులెన్స్కి కాల్ వస్తుందని హెల్ప్ చేయమని చెప్పి అధికంగా కాల్స్ వస్తున్నాయండి అంబులెన్స్ సంస్థకి. నెక్స్ట్ బహ్రెయిన్ ఒక బహ్రెయినీ కంపెనీలు బహ్రెయిన్ దేశం యొక్క లోకల్ కంపెనీలో ఒక మేనేజర్కి ఎనిమిది వేల బిల్లు ఫైన్, జైలు శిక్ష విధించారు. ఇతను ఏం చేశాడంటే కంపెనీకి సంబంధించిన ధనాన్ని మిస్యూజ్ చేశాడు అనమాట. సో తర్వాత డ్రైవర్స్ కూడా బహ్రెయిన్లో డ్రైవర్స్ కూడా ట్రాఫిక్ టైంలో ఎమర్జెన్సీ సర్వీస్ లైన్ మిస్యూజ్ చేస్తున్నారు. ఇది న్యూస్లో కూడా వస్తుందన్నమాట. అది అటువంటి వారికి ఫైన్ కూడా వేస్తారు. సో అజనబీ డ్రైవర్స్ మేబీ ఇటువంటి పనులు చేయరు, జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఖత్తర్ విషయానికి వెళ్దాం. ఖత్తర్ విషయానికి వెళ్తే కంపెనీకి వచ్చి మీరు కొత్తగా కొత్తగా ఖత్తర్కి వెళ్ళి కంపెనీకి చెప్పబెట్టకుండా తిరిగి మళ్ళీ ఇండియా వచ్చేసారనుకోండి, అటువంటి వారిపైన బ్లాక్ బ్లాక్ చేస్తారు, అటు కేసులు ఫైల్ అవుతాయి అన్నమాట. సో పది పదివేలు నుండి పన్నెండు వేల వరకు కేసులు ఫైల్ అవుతాయి. మళ్ళీ రిటర్న్ ఖత్తర్ వెళ్ళాలంటే ఆ ఫైన్ క్లియర్ చేసుకోవాల్సిందే. నెక్స్ట్ వీకెండ్లో స్ట్రాంగ్గా గాలులు వీస్తాయి. నెక్స్ట్ వాతావరణం డస్టీగా ఉంటుందని చెప్పి అధికారులు తెలియజేశారు. నెక్స్ట్ పదిహేను అక్టోబర్ నుండి అక్టోబర్ పదిహేను నుండి వింటర్ సీజన్ క్యా క్యాంపెయినింగ్కి రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేస్తారు. ఇవన్నీ పెద్ద పెద్ద వాళ్ళకి సంబంధించిన విషయాలు అనమాట. నార్మల్ వాళ్ళు ఎవరు ఈ వింటర్ సీజన్కి వెళ్ళరు కదా. తర్వాత ఒక తెలుగు మహిళ ఖత్తర్లో ఒక తెలుగు మహిళ ఇబ్బంది పడుతుందండి. ఆమెకు అనారోగ్యంగా ఉంది. సో పైగా పని సరిగా చేయలేకపోవడం వలన కపిలు ఈ వాతలు కూడా పెడుతున్నారంట పాపం వాళ్ళ యొక్క ఖతారీసు. సో ఆమె న్యూస్లో కూడా పెట్టింది. సో కొంచెం ఈ న్యూస్ అందరికీ తెలిసే విధంగా షేర్ చేయండి. నెక్స్ట్ జనరల్ విషయాలకు వెళ్తే చెన్నై చెన్నై యొక్క దేవాలయాల్లో ఐదు లక్షల కేజీల బంగారం ఉందంటండి. ఐదు లక్షల కేజీల బంగారం. ఇప్పుడు చెన్నై గవర్నమెంట్ ఈ బంగారాన్ని అమ్మేయాలనుకుంటుందంట. సో ఎవరైనా కావాలంటే కొనుక్కోవచ్చు. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.